Luck trade. ఇక్కడ మీకు గోల్డ్ ఇంటర్నేషనల్ చార్ట్ను బేస్ చేసుకొని ఎలా మనము ఆప్షన్స్లో ట్రేడ్ చేయొచ్చు అనేది నేను ఎలా చేస్తాను అనేది మీకు వివరిస్తున్నాను ఫ్రెండ్స్. గోల్డ్ వచ్చేసి ఇక్కడ buy on dips friends, hourly chart buy on dips, target already fix చేసేసుకుంది best luck trade. మీకు తెలుసు అది ఎలా ఫిక్స్ చేసుకుంటుందో, స్ట్రాటజీస్ ఏంటి, ఎలా ప్రొసీజర్ ఫాలో అవుతుంది అనేది ఎవ్రీబడి నోస్, నా వీడియోస్ టచ్లో ఉన్న వాళ్ళందరికీ. సో బేస్డ్ ఆన్ that ఇక్కడ ఎలా తీసుకోవచ్చు అనేది మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ option gold M 24th December expiry 7,700 call option. దీన్ని నేను బై ఆన్ డిప్స్ తీసుకుంటున్నాను friends, buy on dips. Okay, నా టార్గెట్ వచ్చేసి first level 6666 and second target వచ్చేసి most probably 690. Okay, 690. Wait a minute. నా టార్గెట్ వచ్చేసి friends 2672 friends. 2672 is the target on gold. So based on that ఇక్కడ ఆప్షన్ ట్రేడ్ని ఎంచుకొని తీసుకుంటాను ఫ్రెండ్స్. సో తెలుసు కదా, బెస్ట్ ట్రేడ్ ప్లాన్ చేసింది అంటే కొట్టి తీరుతుంది. యాజ్ వెల్ యాజ్ ఇక్కడైతే మీకు 571 నుంచి 660 వరకు ఛాన్స్ ఉంది, అంటే 90 పాయింట్స్ ఫ్రమ్ here. ఇక్కడ తీసుకుంటే లోకి వెళ్ళి మళ్ళీ ఛాన్స్ అయితే బై అండ్ డిప్స్ తీసుకుంటే దాన్ని కూడా యావరేజ్ చేసుకుంటే ఇంకా వస్తాయి. ఓకే, క్యాపిటల్ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. లాట్ సైజ్ అది మీ ఇష్టం, ఒక లాట రెండు లాట్ల అది మీ ఇష్టం, బేస్డ్ ఆన్ క్యాపిటల్. ఓకేనా? సో టార్గెట్ చెప్పాను, ఎక్కడెక్కడ తీసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు అనేది నేను ఎలా తీసుకుంటాను వివరంగా చెప్పాను ఫ్రెండ్స్. సో దీన్ని బట్టి మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు అని ఐడియా ఇస్తున్నాను ఫ్రెండ్స్. సో నా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే మీరు దయచేసి ఆల్రెడీ మీకు అన్ని వివరంగా చెప్తున్నాను, మీ యొక్క దాన్ని బట్టి మీరు ట్రేడ్ చేసుకున్నట్టయితే ఈ పాటికి మీరు చాలా సంపాదించుకునేవాళ్ళు. చేస్తారో లేదో నాకు తెలియదు, ఎవరు నాకు రెఫరల్స్ ఇవ్వట్లేదు, కామెంట్స్ పెట్టట్లేదు friends. So I request you to all people, please subscribe my channel and also share in your groups my channel link and promote the for subscriptions. మీరు కనుక నా ఛానల్ మెంబర్స్ని సబ్స్క్రిప్షన్ పెంచినట్లయితే ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మీకు అందించగలను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సో ఆ దిశగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ని పెంచండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. Okay friends, bye. Me Sharma from Best Luck Trade.